Hi, hello, welcome to SAMANYUDI JEEVITHAM YouTube channel. ఈరోజు అయితే లోక్సభ ఎలక్షన్లు జరుగుతున్నాయి. మహబూబ్ నగర్ పార్లమెంట్ స్థానం ధన్వాడ మండలం గోటూరు గ్రామంలో ఉన్నాము. సో ఈరోజు వాతావరణం కూడా చాలా కూల్ ఉంది. సో ఈ కూల్ వాతావరణంలో ఈ గోటూరు గ్రామ ప్రజలైతే తమ ఓటుని వినియోగించుకోవడానికి అందరైతే బయలుదేరి వస్తున్నారు. క్రౌడ్ అయితే ఎక్కువ లేదు. అందరూ తమ తమ ఓటుని వినియోగించుకొని సాఫీగా అయితే గ్రామాల్లోకి వెళ్తున్నారు. సో ఇక్కడ చాలా ప్రశాంతంగా అయితే జరుగుతుంది. సో ఈ ఎలక్షన్ చాలా ప్రాధాన్యతమైన ఎలక్షన్. దేశ మహబూబ్నగర్ ఎంపీ స్థానం ఎవరు గెలవబోతున్నారు, అట్లాగే దేశంలో ప్రధాని అయ్యే అవకాశం ఎవరికి ఉంది అనేది ఇక్కడ ఉన్న కొంతమంది నాయకులను అడిగి తెలుసుకుందాము. అట్లాగే కొంతమంది యువ నాయకులను కూడా అడిగి తెలుసుకుందాము. సో ఇక్కడ గ్రామం నుంచి కాంగ్రెస్ నాయకులు గౌని సుదర్శన్ రెడ్డి గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాము. ఈ కాంగ్రెస్ పార్టీ నుంచి వంశీచంద్ రెడ్డి గారికి ఎంపీగా గెలవడానికి ఎట్లాంటి అవకాశం ఉంది అనేది గ్రామ ప్రధాన నాయకులను అయితే మనం అయితే అడిగి తెలుసుకుందాము. ఈ గెలిచే అవకాశాలు ఎలా ఉన్నాయి, గ్రామ నాయకులుగా మన ఈ ఎలక్షన్లో వంశీచంద్ రెడ్డి గారికి గెలవడానికి ఎలాంటి అవకాశాలు ఉన్నాయి?
గ్రామంలో ప్రతి ఇల్లు ఇల్లు తిరిగి ఇంటింటి ప్రచారం చేసుకుంటూ వంశీచంద్ రెడ్డి గారి గెలుపు సత్యమని అందరూ గ్రామస్తులు కూడా భావిస్తున్నారు, మేము కూడా భావిస్తున్నాము. అయితే మంచి మెజార్టీతో గెలవగలడని మేము ఆశిస్తున్నాము. ఇది కాంగ్రెస్కు.
కాంగ్రెస్ ఈ గ్రామం నుంచి లీడు కాంగ్రెస్
కానీ మొత్తం లీడు మొత్తము మన మహబూబ్నగర్ పార్లమెంటు నియోజకవర్గం నుండి కనీసం 2 లక్షలన్నా రావచ్చు మెజారిటీ.
2 లక్షల మెజార్టీతో వంశీచంద్ రెడ్డి గెలవబోతున్నారని మీ అంచనా.
గెలవబోతుంది.
సో మరికొంతమందిని అడిగి తెలుసుకుందాం. సో మురళీ గౌడ్ మనతో ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాము. సో బీజేపీ పార్టీ నుంచి అయితే ప్రధాన కార్యకర్తగా అయితే గ్రామం నుంచి ఉంటాడు, ఇప్పుడు యువ నాయకులు అనుకోవచ్చు మనం. సో బీజేపీ పార్టీకి గెలిచే అవకాశాలు ఎలా ఉన్నాయి? ఇక్కడ మహబూబ్నగర్ నుంచి డీకేఆర్ నగర్ గెలవబోతున్నారా? అసలు దేశంలో ఎవరు గెలవబోతున్నారు? మహబూబ్నగర్లో డీకేఆర్ గారు గెలిస్తే మెజార్, అసలు మీ అభిప్రాయం, మీరు ఈ బీజేపీ పార్టీ గెలవడానికి ఎలాంటి కృషి చేస్తున్నారు కార్యకర్తగా?
ఇక్కడ ప్రజెంట్ సిచ్యువేషన్ ఎలా ఉందంటే, ఇక్కడ బీజేపీ అనేది తర్వాత విషయము, డీకేఆర్ అనేది తర్వాత విషయం. ప్రజెంట్ దేశంలో నడుస్తున్నది ఒకటి హిందుత్వవాదము, నెక్స్ట్ నరేంద్ర మోడీ వేవ్. ఈ రెండింటి వల్లనే బీజేపీ అనేది దాదాపుగా 400 సీట్ల వరకు క్లీన్ స్వీప్ చేసే అవకాశం ఉంది. 400కు ఎన్ని సీట్లు ఉంటే అన్ని టోటల్గా క్లీన్ స్వీప్ చేసే అవకాశం ఉంది టోటల్గా మన ఇండియాలో. అటువంటి సిచ్యువేషన్ ఉంది కాబట్టి ఇక్కడ అక్కడ అని కాదు, యూత్ అని కాదు, ప్రతి ఒక్కరికి ఒకటి ఉద్దేశం ఏర్పడింది.
వేరేది ఇక్కడ ఏం లేదు.
అంటే హిందుత్వము, హిందూ దేశం అనే నాలుగు వందలు అంటుంటారు.
అంటే హిందూ దేశము అని పక్కకు పెడతారంటే ఒకటి ఇన్నేళ్ల నుంచి అయినా సరే హిందువుల తరపున పోరాడి కొట్లాడే ఒక పార్టీ అనేది లేదు ఇప్పటి వరకు. సెక్యులర్ దేశం సెక్యులర్ దేశం అని అంటారు కానీ సెక్యులర్లలో హిందువులు లేరా? సెక్యులర్లు అంటే హిందువులు ఇట్లా కదా.
ఇప్పుడు బీజేపీ అంటే సెక్యులర్
బీజేపీ అంటే సెక్యులర్ అంటే బీజేపీ ఎట్లా సమానత్వం చూస్తుంది.
అయిపోయానా?
సమానం.
సెక్యులర్ అని ఒక ముసుగు వేసుకోదు ఎప్పుడైనా సరే. మేము హిందూ పార్టీ, హిందువులకు చేస్తాము, ప్లస్ అవతల పార్టీని గౌరవిస్తాం, అవతల మతాన్ని గౌరవిస్తాం అని అంటారు. కానీ ఇట్లా ఒకటి లోపల మనసులో ఒకటి పెట్టుకొని బయట ఒకటి చేసే అలవాట్లు మాత్రం లేవు అనేది 100% ప్రతి ఒక్క యువతకు ప్రతి ఒక్కరికి తెలిసే విషయం అయితే.
సో సో మహబూబ్నగర్ నుంచి డీకే అరుణ గారు గెలవబోతున్నారా?
100% పక్క డీకేఆర్ అనే మహబూబ్నగర్ నుంచి గెలిచే అవకాశం.
ఎంత మెజార్టీ అనుకుంటున్నారు?
మెజార్టీ అనేది పక్కకు పెట్టాలి. ఇక్కడ మనం మెజార్టీ మాట్లాడాల్సిన అవసరం లేదు.
గెలుస్తున్నారు, గెలుస్తున్నారు.
గెలుపు ముఖ్యం, గెలుపు ముఖ్యం, వేరేది అవసరం లేదు. మెజార్టీ 1,00,000 మెజార్టీ, 2 లక్షల మెజార్టీ, ఇప్పుడు మెజార్టీ
అంటే మెజార్టీతో పని లేకుండా మెజార్టీ మాకు అవసరం లేదు, ఈ డీకే అరుణ గారు గెలవబోతున్నారా మీరు అంటారు.
గెలుపు ముఖ్యం మనకు అంతే. ఒకటి మెజార్టీ ఇప్పుడు ఎన్ని లక్షలు వచ్చినా ఇట్లా లాస్ట్కి ఏమంటారు, గెలిచింది అనేది ఒకటి ముఖ్యం మనకు అంతే.
సార్
వేరే ఆప్షన్ అవసరం లేదు.
సో డీకే అరుణ గారు గెలవబోతున్నారు.
డీకే 100% గెలుస్తారు, దానిలో ఎటువంటి ఆప్షనే లేదు. ఇంకా అంతే.
సో ఇక్కడున్న కాంగ్రెస్ కార్యకర్తల్ని సమర్ రెడ్డిని అడిగి తెలుసుకుందాం. సో ఈ పాలమూరు పార్లమెంట్ స్థానం నుంచి వంశీచంద్ రెడ్డి గారికి గెలిచే అవకాశాలు ఎలా ఉన్నాయి?
నేను చెప్పిన 2 లక్షల మెజార్టీతో గెలుస్తున్నాడు వంశీచంద్ రెడ్డి అని చెప్పిన మొత్తం పార్లమెంట్
ఎంత మెజార్టీ వస్తుంది అనుకుంటున్నారు?
వంశీచంద్ రెడ్డికి మహబూబ్నగర్ పార్లమెంట్ 100% గెలిచే ఛాన్స్ ఉన్నాయి. మేము 1,00,000 మెజార్టీ ఎక్స్పెక్ట్ చేస్తాం.
లక్ష.
1,00,000 మెజార్టీ ఎక్స్పెక్ట్ చేస్తాం.
రోడ్డు
గోటూరుకి వెళ్ళి అయితే కంపల్సరీ గోటూరు లీడ్ ఇస్తుంది. లాస్ట్ టైం మే ఎలక్షన్ 670 ఇచ్చాం. ఈసారి ఇంకా పెరుగుతానే అనుకుంటున్నాం.
సో గ్రామం నుంచి అయితే లీడ్ ఉంటుంది. మహబూబ్నగర్ నుంచి మీరు 1,00,000 మెజార్టీ అంటున్నారు.
కంప్లీట్ మహబూబ్నగర్ పార్లమెంట్ కింద 1,00,000 మెజార్టీతో వంశీచంద్ రెడ్డి గెలుస్తున్నాం 100%.
1,00,000 మెజార్టీ ఎట్లా 1,00,000 మెజార్టీ?
ఎందుకంటే ఇప్పుడు ప్రభుత్వం ఉన్నది, 7 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. సో మేము ఎక్స్పెక్ట్ చేస్తాం. దాంతోపాటు వంశీచంద్ రెడ్డి మంచి క్యాండిడేట్. అట్లా.
కారు గుర్తు బీఆర్ఎస్ పార్టీ నుంచి గ్రామం నుంచి ఎంపీటీసీ బాలరాజ్ అన్న గారు అయితే ఇక్కడ ఉన్నారు. సో వారిని అయితే అడిగి తెలుసుకుందాము. సో ఈ పార్లమెంటు మహబూబ్ నగర్ పార్లమెంటు స్థానం నుంచి అయితే మన్నె శ్రీనివాసరెడ్డి, వంశీచంద్ రెడ్డి, డీకే అరుణ గారు పోటీ చేస్తున్నారు. సో ఇక్కడ ఈ మహబూబ్ నగర్లో కారు గుర్తు మన్నె శ్రీనివాసరెడ్డి గారు గెలవబోతున్నారా?
మన్యం శ్రీనివాసరెడ్డి గెలవబోతున్నాడు. మన్యం శ్రీనివాసరెడ్డి గెలవబోతున్నాడు. ఆయన ఎన్ని వేల మెజార్టీతోటి వస్తాడని అంటే ఇంచుమించు 1,00,000 మెజార్టీతోటి రాగలుగుతాడు అనేది మా ఆశయాలు ఉన్నాయి. ఇది గ్యారంటీ చెప్పగలుగుతాం.
సో ఇక్కడ ఎంపీటీసీ గారు ఏం చెప్తున్నారంటే కారు గుర్తు అయితే 1,00,000 మెజార్టీతో మహబూబ్నగర్ ఎంపీ స్థానం గెలవబోతుందని చెప్తున్నారు. సో ఇక్కడ ప్రధానమైన కార్యకర్తలు కూడా ఉన్నారు, వాళ్ళ వాయిస్ కూడా తెలుసుకుందాం.
మాకు ఇప్పుడు టీఆర్ఎస్ఏ కారు గుర్తే గెలుస్తుందని మాకు ఒక నమ్మకం ఉంది.
టీఆర్ఎస్ కారు ఓకే. ఇప్పుడు టీఆర్ఎస్ నాయకులుగా మీరు కారు గుర్తు గెలుస్తుందని చెప్తున్నారు. సో మరి సెంట్రల్లో పైన ఎవరు వస్తారు అనుకుంటున్నారు?
పైన నాకు తెలిసి నరేంద్ర మోడీ రావచ్చు అని ఒకటి రావచ్చు.
నరేంద్ర మోడీ. సో చేతి గుర్తు, కారు గుర్తు, ఈ మూడిట్లలో మహబూబ్నగర్లో ఎవరు గెలవబోతున్నారు?
మహబూబ్
రా మాకు కారు గుర్తు వస్తుందని నమ్మకం ఉంది.
నమ్మకం ఉంది.
మేము వేస్తున్నాము, అందరం మేము ప్రచారం చేసినాము, మేము కారు గుర్తుకే అని చెప్పగలుగుతున్నాము. మా సార్ వస్తాడని మేము ఆలోచనతోటే ఉన్నాం.
సో దేశంలో ఏ పార్టీ గెలవబోతుంది ఎంపీ ఎలక్షన్? ప్రధానమంత్రి ఎవరు అవబోతున్నారు? రాహుల్ గాంధీ, నరేంద్ర మోడీ?
కానీ బీజేపీ ఫైనల్లో రావచ్చు అని అనుకుంటున్నాం.
సో ఈ పాలమూరు ఎంపీ స్థానం మన్నె శ్రీనివాసరెడ్డి, వంశీచంద్ రెడ్డి, డికే అరుణ గారు. సో మహబూబ్నగర్లో ఎవరు గెలవబోతున్నారు?
మహబూబ్నగర్లో మన్నెం శ్రీనివాస్ రెడ్డి గెలవాలని కోరుకుంటున్నాం. కాంగ్రెస్ అయితే హామీలు 6 హామీలు ఇచ్చింది, ఇంతవరకు అయితే అమలు చేయలేదు.
అంటే ఎలక్షన్ కోడ్ రావడం వల్ల చేయలేకపోతున్నాం. ఆగస్టులో మొత్తం కంప్లీట్గా అప్రూవల్ చేస్తామని చెప్తున్నారు కదా.
ఇక ఏం అప్పులు చేస్తారో ఏమో, సరిగా ఏమి అవకాశాలు ఇస్తలేరు, ఏం చేస్తలేరు అని అంటున్నారు జనాలు అయితే. ఇప్పుడు కారు గుర్తు రావాలని మేము ఆకాంక్షిస్తున్నాం.
మీరు ఓకే, మీరు కారు గుర్తు కార్యకర్తలుగా కారు గుర్తు రావాలనుకుంటున్నారు. సో సెంట్రల్లో కూడా ఢిల్లీలో ఎవరు, రాహుల్ గాంధీ, మోడీ ప్రధానమంత్రి ఎవరు అవబోతున్నారు మీ అంచనా?
మోడీ రావాలని
మోడీ. ఎందుకు?
ఎందుకంటే సెంట్రల్లో వాళ్ళు బీజేపీ ఉంటే ఈ అరచకాలు అన్నీ ఎటువంటివి జరగవని మేము ఆకాంక్షిస్తున్నాం.
ఓకే, చిన్న ముఖ్య కార్యకర్తలు అడిగి తెలుసుకుందాము. మహబూబ్నగర్లో ఎవరు గెలిపోతున్నారు? కమలం పువ్వు, చేతి గుర్తు, కారు.
మహబూబ్నగర్లో అయితే మా మన్నెం శ్రీనివాస్ రెడ్డి గెలవాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
కారు గుర్తు.
ఆయనే గెలుస్తారని ఆశిస్తున్నాం.
సెంట్రల్ ఎవరు రాబోతున్నారు?
సెంట్రల్లో మన నరేంద్ర మోడీ గారు ఉండాలని మేము ఆశిస్తున్నాం.
నరేంద్ర మోడీ. ఎందుకు?
ఎందుకంటే దేశం ఈరోజు మన సంరక్షణలో ఉంది అంటే ఆర్మీ కానీ ఇతర రంగాల్లో కానీ అభివృద్ధి చెందిందంటే నరేంద్ర మోడీ గారే కారణం. కాబట్టి నరేంద్ర మోడీ గెలవాలి సెంట్రల్లో.
సో ఇక్కడ ప్రధానమైన కార్యకర్తలు, ప్రధాన నాయకులు మహబూబ్నగర్లో మా కారు గుర్తు గెలుస్తుంది, మన్నె శ్రీనివాసరెడ్డి గారు గెలుస్తారు. సో సెంట్రల్ వచ్చేసి మా బీఆర్ఎస్కు స్థానం లేదు కాబట్టి అక్కడైతే ఖచ్చితంగా బీజేపీ గెలవాలి, నరేంద్ర మోడీ గెలిస్తేనే దేశ రక్షణ చెప్పి వారి వారి అభిప్రాయం అయితే తెలియజేశారు. సో 2024 లోక్సభ ఎలక్షన్ ప్రధానమైన ఎలక్షన్ జరగబోతున్నాయి. ఈరోజు మహబూబ్ నగర్లో ఎవరు గెలిచే అవకాశం ఉంది? చేతి గుర్తు, పువ్వు గుర్తు, కారు గుర్తు. అసలు మహబూబ్ నగర్లో ఎవరు గెలవబోతున్నారు?
ఏ ఓట్లు మొత్తం అయిన తర్వాత తెలుస్తుంది. ఇప్పుడైతే ఎవరు చెప్పగలుగుతాము?
సో ఇప్పుడు చేతి గుర్తు కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యకర్త మీరు, ప్రధాన ఎంత మెజార్టీతో గెలవబోతుంది?
సరైన
గెలిచే అవకాశాలు వంశీచంద్ రెడ్డి గారికి ఎలా ఉన్నాయి?
గెలుస్తా అనుకుంటాము. 20-30 వేల మెజార్టీతోనే గెలుస్తాడు అనుకున్నాము.
20-30 వేలు.
మళ్ళీ ఏం జరుగుతుంది? పోటీ అయితే టఫ్ ఉంది. బీజేపీకి కాంగ్రెస్కు టఫ్ ఉంది.
ఇద్దరి మధ్యలో పోటీ.
ఇద్దరి మధ్యలో టీఆర్ఎస్ది మూడో ప్లేస్ పరిమితం కావచ్చు.
సో దేశంలో ప్రధానమంత్రి అవకాశం రాహుల్ గాంధీ, మోడీ ఎవరికి ఉన్నాయి? రాహుల్ గాంధీ, నరేంద్ర మోడీ.
రాహుల్ గాంధీ వచ్చే అవకాశాలు ఉన్నాయి అనుకుంటున్నాము. వ్యతిరేకత బీజేపీ మీద వ్యతిరేకత ఉంది కాబట్టి వచ్చే అవకాశాలు ఉన్నాయి అనుకున్నాము. ప్రజల తీర్పు
సో ప్రాంతీయ పార్టీలన్నీ కలుపుకొని ఎన్డీఏ కూటమి అధికారంలో చేపడుతుందని మీరు అనుకుంటున్నారు.
ప్రజల తీర్పు ఏ విధంగా కొన్ని రోజులు అయితే తెలుస్తుంది. 4 తారీఖు అయితే తెలుస్తుంది.
సో కాంగ్రెస్ పార్టీ కార్యకర్త దాసన్న మన దగ్గర ఉన్నారు. దాసన్న కూడా అడిగి తెలుసుకుందాము. ఈ మహబూబ్ నగర్ పార్లమెంట్ ఎలక్షన్లో పువ్వు గుర్తు, చేతి గుర్తు, కారు గుర్తు ఏ గుర్తు గెలవబోతుంది? మహబూబ్ నగర్లో ఎంపీగా గెలిచే అవకాశాలు ఎవరికి ఉన్నాయి?
చల్లా వంశీచంద్ రెడ్డి గెలిచే అవకాశాలు ఉన్నాయి.
ఎట్లా చెప్తున్నావు ఈ మాట?
ఇక అయినా జర మంచి వ్యక్తి కాబట్టి గెలవచ్చు అని ఆశ.
20-30 వేల మెజారిటీతోనే గెలవచ్చు.
సో చల్లా వంశీచంద్ రెడ్డి మంచి వ్యక్తి కాబట్టి 20-30 వేల ఓట్లతో చల్లా వంశీచంద్ రెడ్డి గెలవబోతున్నారు మీ అంచనా.
గతం అప్పుడు మినిస్టర్ ఉన్నప్పుడు ఏం పనులు చేయలేదు డికేఆర్, ఉన్న అవకాశం
అప్పుడు మొదటి మినిస్టర్ ఏం పని చేశారు?
మొదట మినిస్టర్ ఏం పని ధన్వాడ మనం లెక్క చేయలేదు.
వంశీచంద్ రెడ్డి గెలిచే అవకాశాలు ఎలా ఉన్నాయి? ఎంత ఎంత ఏ శాతం ఎంత శాతం ఉంది?
50-60 వేల మెజార్టీతో గెలిచే అవకాశాలు ఉన్నాయి.
దగ్గరికి రా.
మన ఊర్లో ఇట్లా ఒక 1000 దాకా పోలయ్యే అవకాశం ఉంది వంశీచంద్ రెడ్డి గారికి, 800 నుంచి 1000 వరకు
1000. సో ఇక్కడ నుంచి 1000 ఓట్లు, గ్రామం నుంచి 1000 ఓట్లు పడవచ్చు. మహబూబ్ నగర్ నుంచి ఒక 50-60 వేల మెజార్టీతో చల్లా వంశీచంద్ రెడ్డి గెలవచ్చు అని మీ అంచనా.
మెజార్టీ మా అంచనా. 50-60 వేల ఓట్లతో గెలవచ్చు వంశీచంద్ రెడ్డి గారు.
ఓకే. ఢిల్లీలో ప్రధానమంత్రి అయ్యే అవకాశం రాహుల్ గాంధీకి ఉన్నాయా, మోడీకి ఉన్నాయా?
ఇంకా అది చెప్పలేమన్నా, ఇంకా అది మాకు అంచనా లేదు.
అంటే మీకు అంచనా లేదు. సో హరీష్ రెడ్డి ఉన్నారు, వారిని కూడా అడిగి తెలుసుకుందాము. మహబూబ్ నగర్ ఎంపీ స్థానం నుంచి చల్లా వంశీచంద్ రెడ్డి గారు గెలిచే అవకాశాలు ఎలా ఉన్నాయి? ఎంత మెజార్టీతో గెలవబోతున్నారు?
టఫ్ ఉంటుంది డీకే అరుణకు, వంశీచందర్ రెడ్డికి. ఓకే, మినిమం ఒక 10,000 మెజార్టీతో అనుకుంటున్నాను నేనైతే.
10,000.
10,000 వంశీచందర్ రెడ్డి గెలవబోతున్నాడు.
10,000తో వంశీచంద్ రెడ్డి గెలవబోతున్నారు. వంశీచంద్ రెడ్డి ఎందుకు గెలవబోతున్నారు? చాలా టఫ్ ఉంది. డీకేఆర్ నగర్ కూడా పోటీస్తున్నారు. బీజేపీ కూడా చాలా టఫ్ ఉంది. మీరు కాంగ్రెస్ వైపు ఉన్నారని అట్లా అంటున్నారా? అసలు కాంగ్రెస్ గెలిచే అవకాశాలు ఎట్లా ఉన్నాయి?
డీకే అరుణకు చాలాసార్లు ఛాన్స్ ఇచ్చారు. ఓకే, ఒక మండలంని డెవలప్ చేయలేకపోయింది ఇప్పటి వరకు. ఒక మండలంలో ఆమె ఉన్న మండలం ధన్వాడ మండలం డెవలప్ కాలేదు ఇప్పటి వరకు. ఒక బస్ స్టాండ్ కూడా ఆమె కట్టించలేకపోయింది. సామాన్య జీవితాలకు ఎట్లా న్యాయం చేయగలుగుతాడు? ఈ సామాన్య ప్రజల నుంచి వచ్చిన వంశీచందర్ రెడ్డి ఓకే సామాన్యులకు న్యాయం చేస్తాడని ఓకే అనుకుంటున్నాం మేము.
సో ఢిల్లీలో
రేవంత్ రెడ్డి ఉన్నాడు కాబట్టి మా కాన్ఫిడెన్స్ తోటి మేము వంశీచందర్ రెడ్డిని గెలిపించగలుగుతాం.
సో ఢిల్లీలో ఎవరు గెలవబోతున్నారు? రాహుల్ గాంధీ, నరేంద్ర మోడీ. ప్రధానమంత్రి అవకాశాలు ఎవరికి ఎక్కువ ఉన్నాయి?
ఇప్పుడు చెప్పలేము అది ఇంకా.
చెప్పలేము. కాంగ్రెస్ పార్టీ ముఖ్య కార్యకర్త రఘురామ్ రెడ్డి గారిని అయితే అడిగి తెలుసుకుందాము. సో కాంగ్రెస్ పార్టీ గెలిచే అవకాశాలు ఎలా ఉన్నాయి మహబూబ్ నగర్లో? అట్లాగే దేశంలో కూడా ప్రధానమంత్రి అయ్యే అవకాశం ఎవరికి ఎక్కువ ఉన్నాయి? రాహుల్ గాంధీ, మోడీ. అలాగే
ముఖ్యంగా ఓటర్లకు తెలియజేయడం ఏమనగా, ప్రతి ఒక్క అభ్యర్థి ఓటు హక్కు కంపల్సరీ వినియోగించుకోవాలండి. మీ ఓటు ఎక్కడ వేసేదని మీ మనసాక్షిగా తెలిస్తే చాలు. ప్రతి ఒక్కరూ తమ ఓటును మాత్రం వినియోగించుకోండి. వినియోగించుకుంటే మనం దేశం ఎవరు ఏంటి అనేది దాన్ని బట్టి మనకు తెలుస్తుంది. నాకు తెలిసినంత వరకు అయితే ఇండియా వైజ్ అయితే నరేంద్ర మోడీకి ఎక్కువ ఛాన్స్ ఉంది. ఇక్కడ మన మహబూబ్నగర్ డిస్టిక్ వచ్చేసరికి అయితే చల్లా వంశీధర్ రెడ్డి ప్లస్ డికే అరుణ ఇద్దరిని పోల్చుకుంటే నా కాన్సెప్ట్ వరకు ఇద్దరికి తేడా మరీ పెద్దగా లేకపోవచ్చు అని అనుకుంటున్నాను.
దరిదాపులో అంటే ఎక్కువ మన క్యాండిడేట్ సీఎం మన స్టేట్ వ్యక్తి కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకున్న కాంగ్రెస్ వస్తుంది అనే కాన్సెప్ట్ ఎక్కువ ఉంది నాకు తెలిసినంత వరకు అయితే. అంటే ఈ ఓటర్లని ప్రతి ఒక్కరిని వాళ్ళ అభిప్రాయాలు అడగడం వల్ల చేస్తే దాన్ని బట్టి దృష్టి చెల్లా వంశీధర్ రెడ్డికి దరిదాపులో వచ్చే అవకాశం ఎక్కువ ఉంది ఎంపీగా మహబూబ్ నగర్లో అయితే.
ఓకే. పరిశీలించి ఎంపీగా మహబూబ్నగర్ నుంచి.
ఇంకా డీకేఆర్ అయితే చెప్పలేము. ఇక స్టేట్ వైజ్ చూసి ఆమెకి కొద్దిగా అభిమానం ఉంటుంది, అయితే వెయ్యొచ్చు,
సీఎం కాన్స్టిట్యున్సీలో కూడా వంశీచంద్ రెడ్డి కాబట్టి గెలిచే అవకాశాలు ఎక్కువ ఉండొచ్చు.
ఎక్కువ ఉంది. మన సీఎం కాబట్టి మన మహబూబ్ నగర్ నుంచి 2 ఎంపీ స్థానాల్లో కనీసము నాకు తెలిసినంత వరకు అయితే ఒక్కటైతే పక్కా, ఇంకోటి చెప్పలేము అని అనుకుంటున్నాను.
సో సెంట్రల్లో క్లారిటీ లేదా?
సెంట్రల్లో అంటే బీజేపీ అండి, పక్కా బీజేపీ వస్తుంది.
బీజేపీ
ఏమన్నా వస్తే కూటమి ఉద్దేశించి దాన్ని బట్టి బలపడితే అప్పుడు వచ్చే ఛాన్స్ ఉంది కాంగ్రెస్కి.
ఇండియా కూటమి బలపడితే ఒకవేళ కాంగ్రెస్ వచ్చే అవకాశం. ఓకే.
కాకపోతే మాకు పబ్లిక్ ఓటర్లని నాడిని బట్టి చూస్తే మాత్రం బీజేపీకే ఎక్కువ ఉంది సెంట్రల్లో అయితే.
బీజేపీ. ఓకే. కార్యకర్త ఏమంటున్నారంటే మహబూబ్నగర్లో చెల్లా వంశీధర్ రెడ్డి ఖచ్చితంగా గెలుస్తారు, ఎందుకంటే సీఎం కాన్స్టిట్యున్సీ కూడా ఇందులోనే ఉంది కాబట్టి. సో సెంట్రల్ వచ్చేసి చెప్పలేము, మోడీకి ఎక్కువ ఛాన్సెస్ ఉంది. సో ఇండియా కూటమి బలపడితే తప్ప రాహుల్ గాంధీ అయ్యే అవకాశాలు తక్కువ ఉన్నాయని చెప్పి చాలా వినూత్నంగా కార్యకర్త అయితే సమాధానం చెప్పారు. సో మరి మా నుంచి టీఆర్ఎస్ యువ నాయకులు ప్రవీణ్ రెడ్డి గారు మనతోటి ఉన్నారు. సో ఈ మహబూబ్ నగర్ ఎంపీ స్థానం నుంచి కారు గుర్తు, పువ్వు గుర్తు, చేతి గుర్తు, సో ఈ పాలమూరులో ఎవరు గెలవబోతున్నారు, ఎవరికి అవకాశాలు ఉన్నాయి? మీరు టీఆర్ఎస్ యువ నాయకులుగా మీ పార్టీ గెలిచే అవకాశం ఉందా, వేరే వాళ్ళు గెలుస్తున్నారా? అట్లాగే సెంట్రల్లో ప్రధానమంత్రి అయ్యే అవకాశం ఎవరికి ఉంది, మీరేమనుకుంటున్నారు?
కాంగ్రెస్ ఇంతవరకు స్టేట్ గవర్నమెంట్ వచ్చింది. అది ఈ 5 నెలల నుంచి వాళ్ళు మాటల్లో చెప్పడమే కానీ చేతల్లో ఏమాత్రం కూడా లేదు.
సో మహబూబ్నగర్ ఎంపీ ఎవరు అవకాశాలు ఎవరికి ఉన్నాయి?
మేము ఖచ్చితంగా టీఆర్ఎస్ గెలుస్తుందని మేము ఆశ పెట్టుకున్నాము.
టీఆర్ఎస్. టీఆర్ఎస్. సో సెంట్రల్లో ఎవరు గెలిచే అవకాశం ఉంది? మన రాహుల్ గాంధీ, నరేంద్ర మోడీ.
సెంట్రల్లో ఖచ్చితంగా ఈసారి బీజేపీ రాకపోవచ్చు అని అంచనా. ఇండియా కూటమికి అవకాశం ఉండొచ్చు.
బలపడే అవకాశం ఉంది అందువల్ల. హైదరాబాద్ నుంచి మా రాజారెడ్డి అన్న ఓటు వేయడానికి ఇంత దూరం వచ్చారు. ముందుగా మనం ఖచ్చితంగా వారిని అప్రిషియేట్ చేయాలి, ఎందుకంటే 150 కిలోమీటర్ల నుంచి ఓటు సద్వినియోగం చేసుకోవాలని చెప్పి ఇక్కడికైతే చేరుకున్నారు. సో మహబూబ్ నగర్ పార్లమెంటు స్థానం నుంచి మనకు డీకే అరుణ గారు, చెల్ల వంశీచంద్ రెడ్డి, మన్నె శ్రీనివాసరెడ్డి, ఇక ఇటైతే కారు గుర్తు, చేతి గుర్తు, కమలం పువ్వు. సో మహబూబ్ నగర్ నుంచి ఎవరు గెలిచే అవకాశం ఉంది, మీ అంచనా?
ఇద్దరికి ఈక్వల్ ఉంది. బీజేపీకి ఉంది, మన హస్తం గుర్తుకు ఉంది. ఈ ఇద్దరిట్లో ఎవరైనా రావచ్చు అని టఫ్గా ఉంది.
టఫ్
ఎవరైనా రావచ్చు ఇద్దరిట్లా.
ఇద్దరిట్లా. సో ఎవరికి ఎక్కువ అవకాశం ఇస్తున్నారు మీరు పర్సంటేజ్?
అని ఏం లేదు.
<laughs> సో మనకి ఇప్పుడు సెంట్రల్ ప్రధానమంత్రి అయ్యే అవకాశం రాహుల్ గాంధీకి ఉందా, నరేంద్ర మోడీకి ఉందా?
కాకపోతే నరేంద్ర మోడీ గారే అని అనుకుంటున్నాము. కాకపోతే ఇప్పుడు మనమైతే ప్రజెంట్ కాంగ్రెస్కే వేస్తున్నారు.
ఓకే.
90% కాంగ్రెస్ కూడా అంటున్నారు. రావచ్చు, కాంగ్రెసే రావచ్చు.
కాంగ్రెస్ రావచ్చు.
ఓకే. బసిరెడ్డి అన్న కూడా తెలుసుకుందాం. అన్న, మన పాలమూరు నుంచి ఎవరు గెలవబోతున్నారు? కారు గుర్తు, చేతి గుర్తు, కమలం పువ్వు, ఎవరికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి?
ఇక మన తెలిసిన కాడికైతే ఇంచుమించు వంశీచంద్ రెడ్డి రావచ్చు అని.
ఎట్లా అన్న? ఎట్లా, ఎందుకు, ఎట్లా అవకాశాలు ఉన్నాయి మీరు
ఎట్లా అంటే ఇప్పుడు పార్టీ లీడింగ్లో ఉంది కదా ఒకటి, అధికారంలో ఉంది కాబట్టి ఇక మనం కూడా ఆయనకే ప్రభుత్వం చేస్తున్నాము, ఆయనకే చేస్తున్నాము.
అంటే అధికారంలో ఉంది కాబట్టి. సో మనకు ఢిల్లీలో కూడా ప్రభుత్వం ఏర్పాటు చేసే అవకాశం కాంగ్రెస్ ఉందనుకుంటున్నారా, బీజేపీకి ఉందనుకుంటున్నారా?
ఒక రకంగా చూస్తే రైతుల కాడికి అయితే మోడీ పెద్దగా లేదు, రైతు విషయంలో మోడీ పట్టించుకోలేడు, పెద్ద పెద్ద లెక్కలు పోతున్నారు. మనకు ఒకసారి మార్చి కాంగ్రెస్ వస్తేనే మనకు రైతులకు ఏమైనా పట్టించుకుంటారేమని మా రైతు పెళ్ళి అభిప్రాయం మాది.
సో ఇక్కడ ఉన్న స్థానిక రైతులు కూడా బీజేపీ రైతులు పెద్ద పట్టించుకోరు, కాంగ్రెస్ పట్టించుకుంటుంది. 2 లక్షల రుణమాఫీ కానీ వివిధ పథకాలు కానీ కాంగ్రెస్ ఎక్కువ చేస్తుంది కాబట్టి కాంగ్రెస్ చేసే అవకాశం ఉంటుందని చెప్పి ఇక్కడ ఉన్న
మటుకు కాంగ్రెస్కే మొగ్గు చూపుతున్నాం. రైతు సంఘాలు కానీ రైతు యూనిట్ కానీ మొత్తము కాంగ్రెస్కి వేయాలని మా అభిప్రాయం.
ఎలక్షన్కు మహబూబ్నగర్ ఎంపీ ఎలక్షన్కు ఓటు వేయాలని చెప్పి హైదరాబాద్ నుంచి పాషన్న వచ్చారు. మనకు కొంతమంది దగ్గరలో ఉన్న వాళ్ళే బతుకంతో రాలేకపోతున్న రోజుల్లో మా పాషన్న అయితే హైదరాబాద్ నుంచి ప్రత్యేకంగా వచ్చినాడు. కృతజ్ఞత. అట్లాగే కేంద్రంలో ఏ పార్టీ ప్రభుత్వం చేపట్టబోతుంది, మీరేమనుకుంటారు, మీ ఒపీనియన్?
అన్న, నా పేరు అంటే వంశీచంద్ రెడ్డి విన్నత ఉంది.
మహబూబ్నగర్లో ఎందుకు?
మహబూబ్నగర్. ఆయన కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది కదా, పథకాలు మనకు అమలు కావాలంటే కాంగ్రెస్ క్యాండిడేటే రావాలి.
రావాలి.
ఆయన వస్తేనే మనకు కొట్లానికి బాగుంటుంది, అడగడానికి బాగుంటుంది. కేంద్రంలో రాహుల్ గాంధీ వస్తారని ఊహిస్తూ ఉన్నాయి. నాకు కూడా కొన్ని సర్వేలు తెలుసున్నాయి.
సర్వే.
దాన్ని బట్టి వస్తే రాహుల్ గాంధీ రావచ్చు, లేకుంటే ఇండియా కూటమి అధికారంకి వస్తాయని.
ఇండియా కూటమి బలపడడం ద్వారా రాహుల్ గాంధీ రావచ్చు.
కేజ్రీవాల్ కానీ, మమతా బెనర్జీ, స్టాలిన్, ఇంకా లాలూ ప్రసాద్ యాదవ్ వాళ్ళందరూ సపోర్ట్ ఉంది కాబట్టి అఖిలేష్ యాదవ్, మాయావతి వాళ్ళందరూ సపోర్ట్ వలన రావచ్చు.
అఖిలేష్.
100%, 99% రావచ్చు ఇండియా కూటమి అని హోప్స్ ఉన్నాయి.
అదే. ఇండియా కూటమి హోప్స్ ఉన్నాయి.
వస్తే బాగుంటుంది. కేంద్రంలో కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే బాగుంటుంది. మన ఊరు కూడా అభివృద్ధి అవుతుంది.
ఓకే.
అది అధికారంలో రూలింగ్ పార్టీ ఉంటేనే మనకు ఇది వస్తే మనకు బ్రిడ్జ్ కూడా శాంక్షన్ అవుతుంది అంటున్నారు. నిన్న మొన్న శివకాంత్ రెడ్డి వచ్చి అనౌన్స్ చేసిండు.
మళ్ళీ ఒకసారి.
మళ్ళీ ఒకసారి అనౌన్స్ చేసిండు. 12 కోట్ల శాంక్షన్ అయినా అంట. ఈ ఎలక్షన్ కోడ్ అయిపోయిన తర్వాత బ్రిడ్జ్ కూడా ఓపెన్ చేస్తారంట. చేస్తే మనకు కూడా సౌకర్యం బాగుంటుంది, అన్ని అవైలబుల్ బాగుంటాయి, మన ఊరు కూడా అభివృద్ధి చెందుతుంది.
మహబూబ్నగర్లో అయితే మనకు బీజేపీ కన్ఫర్మ్ అనిపిస్తుంది.
కన్ఫర్మ్.
ఎందుకంటే మనకు సెంట్రల్లో మనకు నరేంద్ర మోడీ ఇప్పటివరకు 10 ఇయర్స్ లోపల మనకు దేశ సంరక్షణ కానీ అభివృద్ధి పనులు కానీ బాగానే అయినాయి. కాబట్టి ఆల్మోస్ట్ మనకు ఇక్కడ సీట్ అయితే కంపల్సరీ డీకే అరుణ గారు గెలవబోతున్నారు.
సెంట్రల్లో
సెంట్రల్లో కూడా నరేంద్ర మోడీ రాబోతున్నారు.
అధికారంలోకి రాబోతుంది అనుకుంటున్నారు?
కేంద్రంలో అయితే బీజేపీ ఉంటేనే బాగుంటుంది. సెంట్రల్లో మాత్రం బీజేపీ ఉంటే దేశ రక్షణ బాగుంటుంది.
ఎందుకు?
మోడీ నాయకత్వం వల్ల ఇండియా అభివృద్ధి చెందబోతుంది అనమాట. ఇంకా 20 ఏళ్ళున్నా మోడీ ఉంటేనే బాగుంటుంది అనిపిస్తుంది.
మిగతా విషయంలో ఏదైనా కూడా నరేంద్ర మోడీ వస్తేనే బాగుంటుంది. ప్లస్ ఏంటంటే మన మహబూబ్నగర్ డిస్టిక్లో మాత్రం కాంగ్రెస్ మరియు <clears throat> BJP రెండు పోటాపోటీగా ఉన్నాయి. ఎవరు అనేది చెప్పడానికి అయితే రాదు. ప్రస్తుతానికైతే
Take it.
బీజేపీకి ఎక్కువ నడుస్తుందని తెలుస్తుంది.
BJP. BJP Mahabubnagar సెంట్రల్లో కూడా బీజేపీ రాబోతుంది.
Mahabubnagar సెంట్రల్లో కూడా బీజేపీ నడుస్తుంది.
మేమైతే కమలం పువ్వు గుర్తుకని చెప్పేసి అనుకున్నాము.
కమలం
డీకేఆర్ ఖచ్చితంగా రాబోతుంది.
గెలిచే అవకాశాలు ఎంతవరకు ఉన్నాయి కమలం పువ్వుకు?
డీకేఆర్నే గెలిచే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి.
సో
బీజేపీ వస్తుంది. ఎందుకంటే బీజేపీ పరిధిలో మనం చాలా అద్భుతాలు చూసాం ఎన్నో. ఇంకా ముందు ముందు చాలా అద్భుతాలు చూడాలంటే బీజేపీ రావాలని మనం కోరుకుంటున్నాం.
ఏంటి ఆ అద్భుతాలు?
ఏంటి అద్భుతాలు అంటే ఇప్పుడు ఎన్నో అటాకులు జరుగుతున్నాయి పాకిస్తాన్లో, ఏదో పుల్వామా అటాక్ దానివల్ల మనం
పుల్వామా అటాక్ కూడా బీజేపీలో జరిగింది కదా, బీజేపీ ప్రభుత్వమే ఉంది.
జరిగింది కాబట్టి దానికి తగ్గట్టు మన రియాక్షన్ తీసుకున్నాం, యాక్షన్ తీసుకున్నాం కాబట్టి ఏదో కొంత మేలు జరిగింది.
సో బీజేపీ వస్తేనే బాగుంటుంది.
బీజేపీ వస్తుందని చెప్పేసి కోరుకుంటున్నాం అందరం.
సో ఇప్పుడు ఎంపీగా కారు గుర్తా మహబూబ్నగర్లో?
టీఆర్ఎస్ ఈ ఇప్పుడు మామనార్కి అయితే కారు గుర్తు వచ్చే అవకాశం ఉంది. అంటే కొంచెం యూత్ ఏం చేస్తుందంటే కొంచెము పైకి కమలం పువ్వుకు కొంచెము మోపు చూపుతుంది.
సో కేంద్రంలో ఏ పార్టీ వస్తే బాగుంటుందని నీవు అనుకుంటున్నావు? నీ సొంతం నిర్ణయం చెప్పు.
కేంద్రంలో అయితే బీజేపీ రావాలి, అయినా మాత్రం బీజేపీ రావాలి.
బీజేపీ. బీజేపీ. సో ఈ గూడూరు గ్రామంలో యువ రైతు లక్ష్మణ్ యాదవ్ మన దగ్గర ఉన్నారు. వారు ఏం చెప్తారో తెలుసుకుందాం. ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లో మహబూబ్నగర్ నుంచి ఎవరు గెలవబోతున్నారు? కారు గుర్తు, చేతి గుర్తు, కమలం పువ్వు.
మేమైతే కారుకే అని అనుకుంటున్నాం.
కారు. ఎందుకు?
కారు అన్నీ బాగా చేసింది కాబట్టి కారుకే వేసినాం. రైతులకైతే బాగానే చేసింది.
ఇప్పుడు కాంగ్రెస్ కూడా చేస్తుంటుంది 2 లక్షల రుణమాఫీ.
నమ్మాలే కదా, నమ్మితే ఎవడని చేస్తాడు.
సో మొత్తానికి కారు గుర్తు. ఎంత మెజార్టీతో గెలవబోతుంది కారు?
ఇంకా అది మనకంత ఐడియా లేవు, మనకేం తెలుసు.
సో మొత్తానికి నా మహబూబ్నగర్ నుంచి కారు గుర్తు గెలవబోతుంది. సో కేంద్రంలో ఏ పార్టీ రాబోతుంది? రాహుల్ గాంధీ, నరేంద్ర మోడీ.
మోడీ వస్తాడు, మోడీ వస్తాడు.
మోడీ ఎందుకు?
ఆయన కూడా మంచి పనులు చేస్తున్నాడు కదా.
సో ఓటింగ్ అయితే జరుగుతుంది, పోలింగ్ ప్రశాంతంగా జరుగుతుంది. ఇక్కడ కొంతమంది ఓటేసి గ్రామ యువకులు అయితే కూర్చొని ఉన్నారు. సో అందులో భాగంగా మా తమ్ముడు భయ్య హైదరాబాద్ నుంచి స్పెషల్గా ఓటు వేయడానికి సొంత డబ్బులతో ఇక్కడ వచ్చాడు. మనం
అన్న చల్లా వంశీచంద్ రెడ్డి గెలిచేది అవకాశం ఉంది. భారీ మెజారిటీ మీద మామనాడు ఈ పార్లమెంట్ ఎన్నికల్లో భారీ మెజారిటీ మీద వస్తాడు కంపల్సరీ. ఈ గోటూరు గ్రామంలో ఏడ ఇంచుమించు అందరికీ రెండు పార్టీలకు ఓ విధంగా పడితే కాంగ్రెస్ పార్టీకి ఓ విధంగా ఓటు పడే అవకాశం ఉంది, పడుతుంది. ఓటింగ్ పోలింగ్ అయితే జరుగుతుంది. మంచి భారీ మెజారిటీ మీద గెలుస్తాడు అని అనుకుంటున్నాం.
సో మన ఢిల్లీలో ప్రధానమంత్రి అయ్యే అవకాశం ఎవరికి ఉంది? రాహుల్ గాంధీకి, నరేంద్ర మోడీకి ఎవరికి అవకాశాలు ఉన్నాయని మేము అనుకుంటున్నాం?
కంపల్సరీ 100కి 100%, 99% రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతాడు అని చెప్పి మనము అవుతాడు, రాహుల్ గాంధీ మాత్రం అవుతాడు.
మన్నన శ్రీనివాస్ రెడ్డి గారు గెలుస్తున్నారు.
ఎందుకు?
ఎందుకంటే ఆయన ఇంతకు ముందు కూడా గతంలో మంచిగా గెలిచిండు. ఆయన మంచిగా ఆల్రెడీ మంచి పనులు చేసిండు, ఆయననే గెలుస్తాడు.
అక్కడ
ఎందుకంటే ఇంతవరకు కూడా ఆయననే గెలిచిండు కాబట్టి ఆయనకే అనుకూలంగా ఓట్లు అన్నీ ఉన్నాయి.
కేసీఆర్ ఆధ్వర్యంలో
మా గూడూరు తరఫుకి వెళ్ళి కూడా మంచిగానే ఉంది. BRS, BJP, BJP, BRS, Congress పోటీ చేస్తున్నాయి కాబట్టి బీఆర్ఎస్కు మంచి అనుకూలంగా ఉంది.
Congress, బీఆర్ఎస్. మరి ఢిల్లీలో ఎవరు గెలవబోతున్నారు ప్రధానమంత్రి?
మంచి మినిమం ఢిల్లీలో బీజేపీ గెలుస్తుంది, నరేంద్ర మోడీ గారు కన్ఫర్మ్ గెలుస్తారు.
కన్ఫర్మ్. సో నువ్వైతే ఇక్కడ రాష్ట్రంలో వచ్చేసి కారుకు సపోర్టు, అక్కడ కమలం పువ్వుకు సపోర్టు.
అంతే. అంటే రాష్ట్రంలో వేరు, అక్కడ పైన వేరు.
లోకల్ అభ్యర్థి ఇక్కడ మా బీఆర్ఎస్ అభ్యర్థి గెలవాలి, ఆ సెంట్రల్లో కమలం పువ్వు వికసించాలని చెప్పి
నరేంద్ర మోడీ గారు గెలుస్తారు.
పైన ఎందుకు నరేంద్ర మోడీ గెలవాలంటే అరాచకాలు ఎక్కువైపోయి.
మొత్తానికి ఓటు క్రాస్ ఓట్ అయితే ఉంటుందని మనకు అర్థమవుతుంది.
ఇప్పుడు రూలింగ్ ఉంది కాబట్టి కాంగ్రెస్కే జర ఉంది. బీజేపీ కూడా సెకండ్ ప్లేస్లో వస్తుంది. బీఆర్ఎస్ అయితే లేదు.
సో పాలమూరులో ఎవరు గెలవబోతున్నారు?
పాలమూరులో వంశీచంద్ రెడ్డి గెలుస్తాడు.
చంద్రరెడ్డి మెజార్టీ రావచ్చు అనుకున్నాం, స్వల్ప మెజార్టీతో బయటపడవచ్చు.
స్వల్ప మెజారిటీతో అయితే బయటపడతాడు. బాగా టగ్గఫర్ ఉంది.
సో ఢిల్లీలో అధికారం ఎవరిది? కాంగ్రెస్, బీజేపీ?
ఇంకా ఢిల్లీ అధికారం అంటే ఇంకా మనకు అంత మోడీ మోడీ ఉంటాడు అని అంటున్నారు, చెప్పలేము.
ఒక అందాజ నువ్వేమనుకుంటున్నావు? నువ్వేమనుకుంటున్నావు?
నేనేమనుకుంటున్నా అంటే మొన్న కూడా కేసీఆర్ ఉంటాడని ఎట్లా అనుకున్నారు, ఇప్పుడు మోడీ మోడీ అనుకుంటే కూడా మోడీని కూడా దింపొచ్చు, ఎక్కివచ్చు. అది చెప్పనీకి రాదు. కాంగ్రెస్ కూడా వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి.
సో ఢిల్లీలో 50-50 చెప్పలేని పరిస్థితి.
అట్లా.
సో రకరకాల అభిప్రాయాలు. ఇక్కడ వంశీచంద్ రెడ్డి గెలవబోతున్నారు, ఢిల్లీలో 50-50 అవకాశాలు ఉన్నాయి, చెప్పలేకపోతున్నా అని చెప్పి మా మాధవరెడ్డి అనేది చెప్తున్నాడు. సో ఒకరొకరి అభిప్రాయాలు. సో మరింత మందిని అడిగే ప్రయత్నం చేద్దాం. ప్రధానమైన ఎలక్షన్ లోక్సభ ఎలక్షన్లో భాగంగా నారాయణపేట జిల్లా ధన్వాడ మండలం గోటూరు గ్రామంలో ఉన్నాము. సో ఇక్కడ కాంగ్రెస్ ప్రధాన నాయకులు గౌని నాగిరెడ్డి గారితో ఉన్నాము, వారిని అడిగి తెలుసుకుందాము. సో ఈ పార్లమెంట్ ఎలక్షన్లో మహబూబ్ నగర్ స్థానము వంశీచంద్ రెడ్డి గారికి గెలిచే అవకాశాలు ఎలా ఉన్నాయి?
వంశీచంద్ రెడ్డి గారు 1,00,000 మెజారిటీతో గెలుస్తారు పక్క, 1,00,000 మెజారిటీతో.
లక్ష ఎట్లా, ఏ విధంగా?
ఏ విధంగా అంటే కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ ఎన్నికల్లో మంచి మెజారిటీ ఇచ్చింది. అంతకంటే రెట్టింపు మెజారిటీతోన ధన్వాడ మండలంలో కానీ నారాయణపేట నియోజకవర్గంలో కానీ మేమందరం కార్యకర్తలము చాలా కష్టపడుతున్నాము ఆయన కోసం, ఆయన గెలుపు కోసమని. ఖచ్చితంగా వంశీచంద్ రెడ్డి గారు గెలుస్తాడని మేము ఆశిస్తున్నాం.
లక్ష మెజార్టీతో.
1,00,000 మెజారిటీతో గెలుస్తాడు పక్కా.
సో ఢిల్లీలో ఏ పార్టీ అధికారంలో చేపట్టే అవకాశం ఉంది? బీజేపీ, కాంగ్రెస్?
కాంగ్రెస్ పార్టీ వస్తుందని మేము నమ్ముతున్నాము. బీజేపీకి 150 సీట్లు కూడా మించవని మేము అనుకుంటున్నాం.
అంటే మీరు ఇప్పటివరకు సోషల్ మీడియాలో చూసిన సర్వే ప్రకారం చెప్తున్నారా? మీకు ఉన్న
మార్పు అనేది వచ్చింది కాబట్టి ఆ ఆలోచనతోనే మేము చెప్తున్నాం. పబ్లిక్ లోపల మార్పు వచ్చింది. మోడీని 2 టర్ములు చూసిర్రు. రాహుల్ గాంధీకి జోడో పాదయాత్ర, సో అండ్ సో మంచి చేస్తాడనే పబ్లిక్ లోపల టాక్ వచ్చింది కాబట్టి ఖచ్చితంగా కూడా రాహుల్ గాంధీని ఈసారి ప్రధానమంత్రిగా చూస్తామని మేము అనుకుంటున్నాం.
గోటూరు గ్రామంలో నుంచి కాంగ్రెస్ ప్రధాన కార్యకర్త ఆంజనేయులు యాదవ్ మనతో ఉన్నారు. వంశీచంద్ రెడ్డి గారికి ఎలాంటి అవకాశాలు ఉన్నాయి, గెలిచే అవకాశాలు మీ మాటల్లో?
70-80 వేల మెజార్టీతో ఖచ్చితంగా గెలుస్తాడు మా వంశీ చందారెడ్డి.
ఎట్లా మీకున్న అంచనా ఏంది 70-80 వేలు అనేది?
మాకున్న అనుభవం అంటే రేవంత్ రెడ్డి మన మహబూబ్నగర్ డిస్టిక్ తెలంగాణ బిడ్డ అయినందుకు, మా అందరము మహబూబ్నగర్ బిడ్డ అయినందుకు ఆయన పేరు నిలబెట్టాలి, సీఎం పేరు నిలబెట్టాలని ప్రతి ఒక్క కార్యకర్త మా అందరము జిద్ది మీద ఈ విధంగా తీసుకున్నాం. మాకు రాహుల్ గాంధీ మెయిన్ ఇంపార్టెంట్, ఆయన కావాలని చూసుకుంటున్నాం మేము.
ఓకే. అంటే ఎట్లా రాబోతున్నారు అధికారంలో మీ అంచనా?
మా అంచనా అంటే ఆయన తరతరాల నుంచి ఈ కాంగ్రెస్ పార్టీకి త్యాగాలు చేసిన వంశం కదని ప్రతి ఒక్క కార్యకర్త మీద అభిమానం ఉంది. అందుకే ఆయనకు ఓటేయాలని ప్రతి ఒక్క కార్యకర్త పట్టుదలంగా కాంగ్రెస్ కార్యకర్త జెండా ఎగరాలని కోరుతున్నాం. పట్టుదల ఉందా అని గెలుస్తుంది వాస్తవంగా.
అంటే
ఇండియా కూటమి బలంతోనే గెలుస్తుంది.
నాయకులు, మండల నాయకులు, కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు, సో వారిని అయితే అడిగి తెలుసుకుందాము. మహబూబ్ నగర్ నుంచి ఎంపీగా ఎవరు గెలవబోతున్నారు, దేశంలో అధికారం ఏ పార్టీ చేపట్టబోతుంది అనేది నాగేశ్వర రెడ్డి గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. సో ఈ ఎలక్షన్లో మహబూబ్ నగర్ ఎంపీ స్థానం నుంచి ఎవరు గెలవబోతున్నారు? ఇలా వంశీచంద్ రెడ్డి, డీకే అరుణ, మన్నె శ్రీనివాస రెడ్డి పోటీ చేస్తున్నారు. ఎవరికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి? మీరు
సంక్షేమ పథకాలు ఎక్కువ ఉన్నాయి, అభివృద్ధి ఎక్కువ చేస్తుందన్న ఆశతోన పబ్లిక్ మొత్తం ప్రజలందరూ ఇప్పుడు వంశీచంద్ రెడ్డికే మొగ్గు చూపుతున్నారు. అతనే గెలుస్తాడు. ఇక్కడ కూడా సెంట్రల్లో కూడా కేంద్రంలో ఖచ్చితంగా రాహుల్ గాంధీ గారే ప్రధానమంత్రి అవుతాడు. ఎందుకొరకంటే నార్త్ సైడ్ మొత్తం రైతులందరినీ ప్రధాని మోడీ గారు బాగా మోసం చేసిన కనుక రైతుల లోపల రైతు వ్యతిరేక చట్టాలు తెచ్చి రైతులపై జీపులు దొక్కించి వాళ్ళని విధ్వంసం చేసి చాలామంది చంపినందుకు, చనిపోయినందుకు అందరూ అక్కడ పశ్చాత్తాపడి మోడీ ప్రభుత్వం రైతులకు అండగా లేదని చెప్పి కాంగ్రెస్ రాహుల్ గాంధీ దీనికి క్షేమాన్ని, రైతుల క్షేమం చూస్తున్న ఉద్దేశంతో మొత్తం నార్త్ సైడ్ మొత్తం కాంగ్రెస్కే మొగ్గు చూపుతున్నారు. ప్రతి ఒక్క పార్టీ, ప్రాంతీయ పార్టీలన్నీ వాళ్ళ కూటమిలో ఉన్నవన్నీ ఖచ్చితంగా గెలుస్తున్నాయి.
ఇండియా కూటమి
ఇండియా కూటమి కలకత్తాలో కానీ, వెస్ట్ బెంగాల్ కానీ, తమిళనాడు కానీ, కేరళ కానీ, యూపీలో కూడా గతంలో ముస్లింలను మోసం చేసి అఖిలేష్ యాదవ్కు, ములాయం సింగ్ పార్టీకి ఓట్లు వేయకుండా బీజేపీ వాళ్ళకి వేసుకొని వాళ్ళ పర్సెంటేజ్ వాళ్ళు ముస్లిమ్స్ చేసుకున్నందుకు గతంలో వాళ్ళ ప్రభుత్వం వచ్చింది. ఇప్పుడు అటువంటి లేకుండా కాకుండా ముస్లింలు మాత్రమే ఇప్పుడు సారి అఖిలేష్ యాదవ్కే సపోర్ట్ చేస్తున్నారు. అక్కడ కూడా వాళ్ళకి కూడా యూపీలో వాళ్ళ సమాజ్వాదీ పార్టీ కూడా సగం సీట్లన్నా కొట్టుకుంటుంది ఉత్తరప్రదేశ్లో.
ఎస్పీ.
ఖచ్చితంగా రాష్ట్రంలో కానీ కేంద్రంలో ఇప్పుడు కూడా రాహుల్ గాంధీ గారే ప్రధానమంత్రి అయితే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందని నేను గండాపతంగా చెప్తున్నాను.
సో వంశీచంద్ రెడ్డి గారు ఎంత మెజార్టీతో గెలవబోతున్నారు?
వంశీచంద్ర గారు కనీసం 40 నుంచి 50 వేలు ఖచ్చితంగా గెలుస్తారని అనుకుంటున్నాం మేము. 40 నుంచి 50 వేల మెజార్టీ ఖచ్చితంగా వస్తుంది. ఎందుకంటే యువ నాయకుడు పబ్లిక్తో అందుబాటులో ఉంటాడు, ఆ స్వార్థపాటు కాదు. గతంలో కూడా ఎమ్మెల్యే చేసిండు, అక్కడ కూడా ఆదర్శంగా తీసుకొని ప్రజలు రేవంత్ రెడ్డి తో సహకరించి వాళ్ళ చూసి కాంగ్రెస్ పార్టీ నుంచి ఖచ్చితంగా వంశీచంద్ రెడ్డికి విజయం చేకూరుతుందని నేను ఆశిస్తున్నాను.
ముఖ్య నాయకులు, ముఖ్య కార్యకర్తలు, యువ నాయకులు వారి వారి అభిప్రాయాన్ని తెలియజేశారు. సో నాగేశ్వర రెడ్డి గారు అయితే ఏం చెప్తున్నారంటే, ఢిల్లీలో కార్మిక వ్యతిరేక చట్టాలతో వందల మందిని తొక్కించి చంపించారు. ఆ ప్రభావం, అట్లాగే ఇండియా కూటమి కూడా చాలా బలపడింది. అట్లాగే అతిపెద్ద రాష్ట్రం యూపీ నుంచి కూడా ఎస్పీ అఖిలేష్ యాదవ్ సైకిల్ గుర్తుతో సగానికి సగానికి గెలిచే అవకాశం ఉంది. కేరళలో, తమిళనాడులో, యూపీలో అనేక రాష్ట్రాల్లో ఇండియా కూటమి బలంగా ఉంది కాబట్టి బీహార్లో కూడా ఇలా ప్రాంతీయ పార్టీలు బలంగా ఉన్న ప్రాంతీయ పార్టీలు ఉన్న కాడ, అట్లాగే ఇండియా కూటమి ఉన్న ప్రతి చోట బలంగా గెలిచి ఇండియా కూటమి ఏర్పాటు చేసి రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతారు, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందని చెప్పి నాగేశ్వర రెడ్డి గారు తెలియజేస్తున్నారు.
బీహార్లో కూడా వస్తుంది. నితీష్ గారు
అట్లాగే మహబూబ్ నగర్ ఎంపీ స్థానం కూడా చల్లా వంశీచంద్ రెడ్డి గారికి గెలిచే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే యువకులు ఇంతకుముందుగా ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు చాలా సేవ చేశారు, చాలా యాక్టివ్గా పనిచేస్తారు కాబట్టి చల్లా వంశీచంద్ రెడ్డి గారికి గెలిచే అవకాశాలు ఎక్కువ ఉన్నాయని చెప్పి మనకు ఈ గ్రామం నుంచి ప్రధాన నాయకుడు గౌని నాగేశ్వర రెడ్డి గారు వారి అభిప్రాయాన్ని అయితే తెలియజేయడింది. సో మొత్తానికి చాలా మందిని అయితే అడిగి తెలుసుకున్నాము. ముఖ్య నాయకులు, యువకులు, ప్రధాన నాయకులు అందరిని అయితే తెలుసుకున్నాం, అన్ని పార్టీల వాళ్ళని అయితే తెలుసుకున్నాం. సో వారి వారి అభిప్రాయాన్ని తెలియజేశారు. సో నారాయణపేట జిల్లా ధన్వాడ మండలం గోటూరు గ్రామం నుంచి ఇది నాయకుల యువకుల ఇరువు. సో మొత్తానికి ఫలితాలు జూన్ 4వ తారీఖు అయితే వేచి చూద్దాము. సో ఎలక్షన్ అయిపోయినాక ఆ పోలింగ్ ఫలితాలు ఎలా ఉంటాయో అనేది కూడా తెలియాల్సి ఉంది. సో మొత్తానికి జూన్ 4వ తారీఖు అయితే రిజల్ట్ ఎలా ఉన్నో వేచి చూద్దాం. కెమెరామెన్ మంగళి శేఖర్తో బన్కేని రామ్, గ్రామం గోటూరు, మహబూబ్నగర్ జిల్లా.